Welcome back to M M Z Abaca ఛానల్కి. అయితే సంస్కృత సందులో చేశాను ఇప్పుడు వీడియో. అయితే స్టోరేజ్ ఎక్కువై ఇగో ఇదిగోండి, ఆరోది ఒకటి ఏడోది ఒకటి రెండు బిట్స్ మిస్ అయినాయి అందులో. ఇగో ఇదిగోండి ఒక్కసారి చూసుకోండి. రామ ప్లస్ కరోతి రామ కరోతి, వృక్ష ప్లస్ ఫలతి వృక్ష ఫలతి. విసర్గకు చావర్గము పరమైతే షకారము, విసర్గకు టావర్గం పరమైతే శాకారము, తవర్గం తావర్గము పరమైతే సాకారం వచ్చి చేరుతాయి. ఇంకా ఇక్కడ దు ప్లస్ చర్య దుర్చర్య దుమ్ చేటిస్తాము. ఇది బుక్లో ఉంది కానీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ మిస్ అవుతుందేమో అని. ఓకే, ఇది ఒకసారి చూసుకోండి. ఓకే, నమస్తే. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఇవన్నీ ఇదిగోండి ఇట్లా పేజీతో సహా ఇచ్చిండు. ఇది సెవెంత్ క్లాస్ది, అందుకే నేను తప్పకుండా చెప్పాలనే దాంతో చెప్తున్నాను. ఎయిత్ క్లాస్ వరకు చెప్పాను ఆల్రెడీ అందులోనే, కానీ నైన్త్ టెన్త్ ఇక్కడ పక్కకి ఇచ్చాడు కాబట్టి మళ్ళీ ఫస్ట్ నుంచే ఇచ్చాడు. నో ప్రాబ్లం, రెండుసార్లు చదివితే తప్పేం లేదు కదా. ఓకేనా. తెలుగు సందులు తెలుగు సందులు ఇప్పటివరకు సంస్కృత సందులు చదివాము. ఇది ఒక బిట్టు ఫస్ట్ వీడియోలో లేదు. సంస్కృత తెలుగు సందులు తెలుగు సందులు మూడు రకాలు. తు సందులు, ఆదేశ సందులు, ఆగమ సందులు. తు సందులో మూడు: ఉత్పసంధి, ఇత్వసంధి, అత్వసంధి. తు సందులలో ఉత్వసంధి, ఇత్వసంధి, అత్వసంధి. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో కూడా ఎక్స్ప్లెయిన్ చేయకపోయినా అర్థం చేసుకునే కెపాసిటీ మనకు ఉంటుంది కాబట్టి ఒక్కసారి కొంచెం బేసిక్ చూడండి. ఓకే, కొంచెం అక్షరాలు నాకు చిన్నగా అవుతున్నాయి, నా ఎక్కడైనా నేను కొంచెం ఎక్కడైనా మిస్టేక్ చదివినా కూడా ఒకసారి చూసుకోండి. తు అనగా తప తపారకరణము తపరకరణము తపరకరణము. తు అనగా తు తపరకరణం అనగా తనకు ముందుండే అక్షరము హస్వమైతే హస్వం అనగానే చూడాలని, దీర్ఘాన్ని నిషేధించాలని చెప్తుంది. ఇది ఏడో తరగతిలా ముప్పై తొమ్మిది పేజీలో ఉందండి, చూడండి. ఉత్వసంధి ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము. ఉత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి నిత్యము. ఉత్తు అనగా హస్వరమైన ఊ మాత్రమే. అచ్చు పరమ పరమమవడం అంటే పరపదము మొదట్లో ఆ నుండి ఔ వరకు ఏ అచ్చైనా రావడం, ఏ అచ్చైనా రావడం, ఆ నుండి ఔ వరకు ఏ అచ్చైనా రావడం. సంధి నిత్యము అనగా తప్పకుండా సంధి జరుగుతుంది. వారు ప్లస్ ఉండిరి, వారుండిరి. సోముడు ప్లస్ సోముడు, ఊ ప్లస్ ఇతడు, సోముడి సోముడితడు. మనము ప్లస్ ఉంటిమి, మనముంటిమి. ఇతడు ప్లస్ ఎక్కడ, ఇతడెక్కడ. చెట్టు ప్లస్ ఎక్కి, చెట్టెక్కి. ఎట్లు ప్లస్ ఉన్నది, ఎట్లున్నది. నూకలు ప్లస్ ఏసుకొని, నూకలేసుకొని. ఒక్కడు ప్లస్ ఏ, ఒక్కడే. చూరు ప్లస్ ఎక్కి, చూరెక్కి.
ప్రజలు ప్లస్ ఎంత, ప్రజలెంత. నేను ప్లస్ ఎవరిని, నేనెవరిని. పోరు ఏమిటి. ఇవన్నీ ఏంటి? ఉత్వసంధులు. నేను అన్ని ఉత్వసంధులు. నేను ఎవరిని, నేనెవరిని. పోరు ఏమిటి, పోరేమిటి. నాకు ఊ ప్లస్ ఇంకా, నాకింత, నాకింకా. సెలవు ప్లస్ ఇచ్చిరి, సెలవిచ్చిరి. మీరు ఊ ప్లస్ ఎవరు, మీరెవరు. ఇడుమునకు ఊ ప్లస్ ఓర్చి, ఇడుము కోర్చి. నిమిషము ప్లస్ ఏ పని ఏని, నిమిషమేని. అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు రావాలన్నట్టు ఇక్కడ తనకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు చూడాలని వినిపించి చెబుతుంది. ఆ నుండి ఔ వరకు, ఆ ఐ ఔ వరకు ఏ అచ్చైనా రావడం. ఓకే, అచ్చు పరమ పరమవడం అంటే పరపదంలో ఉన్న మొదటి ఆ నుండి ఔ వరకు ఏ అచ్చైనా రావడం. తర్వాత సెలివిచ్చి, సెలివిచ్చి పద విభాగం చేస్తే ఇది ఎన్ని వచ్చింది? మొన్న వచ్చిందా? పదిహేడులో వచ్చింది. ఇది పదిహేడులో వచ్చింది, టెట్ పదిహేడులో వచ్చింది. సెలవిచ్చి ఆన్సర్ సెలవు ఊ ప్లస్ ఇచ్చి ఉత్వసంధి. ఓకే, సెలవు ఇచ్చి, సెలవు ఇచ్చి, సెలవిచ్చి. ఇత్వ సంధి. ఏమ్యాదులు ఇత్తలకు ఇత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధి వైకల్యము. ఏమ్యాదులు అనగా ఏమి, మరి, అవి, ఇవి, ఏవి, అది, ఇది, ఏది, కిన్, కిషష్టి. వైకల్పికము అనగా ఒకసారి సంధి జరగడం, మరొకసారి సంధి జరగకపోవడం. సంధి జరగకపోతే ఎడాగమం ఏ అనే రూపం పరపదములో మొదటి అచ్చుకు వచ్చి చేరుతుంది. ధృతము ఉన్నప్పుడు సంధి జరగకపోతే ఎడాగమం నిషేధం. ఏమి ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణ, ఏమి ప్లస్ అంటివి, ఏమంటివి. సంధి జరిగితే ఏమన్ ఏమి అంటివి. సంధి జరగకపోతే, సంధి జరిగితే ఏమంటివి, ఏం ఏమి అంటివి. సంధి జరగకపోతే. ఏమి ప్లస్ అది, ఏమది. సంధి జరిగితే ఏమిది. సంధి జరగకపోతే. ఎవరికి ప్లస్ ఎంత, ఎవరికి ఎంత, ఎవరికి ఎంత. ఒకటి ప్లస్ ఏ, ఒకటే, ఒకటి ఏ. మరీ ప్లస్ ఎప్పుడు, మరెప్పుడు, మరెప్పుడు. హరికిన్ ప్లస్ ఇచ్చే, హరికిన్, హరికిచ్చే, హరినికిచ్చే. ఓకే, ఏమి ప్లస్ అయ్యో, ఏమయ్యో. ఈ సంధి కార్యము వైకల్పికము, వైకల్పికము. ఓకే, అత్వ సంధి. అత్తునకు అచ్చు పరమైనప్పుడు సంధు బహుళము. అత్తునకు సంధి బహుళంగాను. అత్తు అనగా హ్రస్వమైన ఆ. బహుళము నాలుగు విధాలు. బహు బహుళము ఏంటి? ప్రవృత్తి, అప్రవృత్తి, విభాష, అన్యకార్య ప్రవృత్తి. సంధి జరగడం. ప్రవృత్తి అంటే సంధి జరగడం, అప అప్రవృత్తి అంటే సంధి జరగకపోవడం, విభాష అంటే ఒకసారి సంధి జరగక మరొకసారి సంధి జరగకపోవడం, అన్యకార్య ప్రవృత్తి అంటే వేరే విధంగా సంధి జరగడం. ప్రవృత్తికి ఉదాహరణ అత్తునకు శ్రేష్టవ శ్రేష్టతవాచకాలు పరమైనప్పుడు సంధి తప్పకుండా జరుగుతుంది. శ్రే శ్రేష్టత వాచకాలు అనగా అమ్మ, అయ్య, అన్న, అక్క, అత్త.
ఉదాహరణకు రామ ప్లస్ అయ్య రామయ్య, సీత ప్లస్ అమ్మ సీతమ్మ. ఇవన్నీ ఏంటి? అత్వసంధులు. ఓకే. చింత ప్లస్ ఆకు చింతాకు, ఇవి తెలుగు పదాలు. వేప ప్లస్ ఆకు వేపాకు, వంట ప్లస్ ఆముదము వంటాముదము, ఇవి తెలుగు పదాలు. ఆట ప్లస్ ఆడు ఆటాడు. ఓకే. నాయనమ్మ, నాయన ప్లస్ అమ్మ నాయనమ్మ. అప్రవృత్తి స్త్రీవాచక తత్సమాలకు అచ్చుపరమైతే అత్తునకు సంధి జరగదు. అమ్మ ప్లస్ ఇచ్చెను అమ్మ ఇచ్చెను. సెల ప్లస్ ఏరు సెల ఏరు. ఓకే. అన్యకార్య ప్రవృత్తి ఒక ప్లస్ ఒక ఒకనొక అత్వసంధి. తమల ప్లస్ ఆకు తమలాకు తమలపాకు అత్వసంధి. విభాష అత్వసంధిలో పై మూడు రూపాలు కాకుండా మిగతా రూపాలని విభాషలకు ఉదాహరణలు అవుతాయి. ఉదాహరణకు అక్కడ ప్లస్ అక్కడ అక్కడ అక్కడెక్కడ సంధి జరిగితే, అక్కడి ఇక్కడ అక్కడ ఇక్కడ సంధి జరగకపోతే, రాక ప్లస్ ఉండును రాకుండెను రాకయుండును. ఓకే. ఇది జరిగితే ఇది జరగకపోతే. సెలయేరు ఒకనొక అనే పదంలో సంధి జరగడాన్ని వరుసగా పిలుస్తారు. ఇది ఎప్పుడు వచ్చింది? పన్ రెండు వేల పద్దెనిమిదిలో వచ్చింది, ఎస్జిటిలో వచ్చింది. నిషేధ నిషేధము అన్యకార్యము, నిషేధము అన్యకార్యము, ఇది ఎప్పుడు వచ్చింది? డి ఎస్జిటిలో వచ్చింది. ఆదేశ సంధులు గసడదవాదేశ సంధి. ఓకే. సూత్రము సూత్రము ప్రథమము మీద, ఇది ఏ క్లాస్లో ఉందంటే ఇది నైన్త్ క్లాస్లో ఉంది. ఇవన్నీ క్లాస్లో ఉన్నాయి, నేను స్పెషల్గా ఏం చెప్తలేను. ఇవన్నీ ఎట్లా ఎట్లా క్లాసులు ఉన్నాయో సేమ్ అందులో నుంచి వచ్చే అవకాశం ఉంది కాబట్టి అది చెప్తున్నాను. ఇగో డెబ్బై ఏడో పేజీ, తొమ్మిదో తరగతిలో డెబ్బై ఏడో పేజీ ఆదేశ సంధులు. ఫస్ట్ది సూత్రము ప్రథమము మీద పరిశములకు గసడదవాలు బహుళమగు బహుళముగానను ప్రథమము అనగా పూర్వపదము చివర డూమువు అనే ప్రథమ విభక్తి ప్రత్యయాలు లేదా వాటి శబ్దాలు వస్తాయి. మీది అనగా తర్వాత, మీది అనగా తర్వాత. ఆదేశ సంధులు గసడదవ ఆదేశ సంధులలో ఏంటిది? గసడదవాదేశ సంధి. ఓకే. ప్రథమ విభక్తంత పదము క క గ చ చ స ట డ త ద పావ. వాడు గొట్టె వాడు కొట్టె వాడు గొట్టె కాక ఏమొస్తుంది? వాడు గొట్టె. మీరు ప్లస్ చనుడు మీరు చ మీరు చనుడు మీరు చనుడు మీ మీరు సనుడు మీరు సనుడు. నీవు ప్లస్ టక్కరివి టక్కరివి నీవు డక్కరివి నీవు టక్కరివి. ఓకే. నిజము ప్లస్ తెలిసి నిజము తెలిపి నిజము తెలిసి. పాలు ప్లస్ పోక పాలు పోక పాలు ఓక. వారు ప్లస్ పోరు వారు ఓరు వారు పోరు. ఇవన్నీ ఏంటి? గసడదవాదేశ సంధులు. తర్వాత రెండవది సూత్రం ద్వంద్వమున పదంబుమై పదంబుపై పరుషములకు గసడదవాలగు ద్వంద్వ సమాసమునందు పరుషములకు గసడదవాలు ఆదేశంగా వస్తాయి.
ఇట్లా ఒక్కటి నోటు. ఇక్కడ పదాన్ని విడగొట్టినప్పుడు ఏకవచనంగా, కలిసినప్పుడు బహువచనంగా మార్చాలి. కూర ప్లస్ కాయలు కూరగాయలు. అన్న ప్లస్ తమ్ముడు అన్నదమ్ములు. తల్లి ప్లస్ తండ్రి తల్లిదండ్రులు. అక్క ప్లస్ చెల్లి అక్క చెల్లెళ్ళు. ఊరు ప్లస్ పల్లె ఊరు పల్లెళ్ళు. టక్ టక్కు టెక్కు టక్కు టెక్కు టక్కు డెక్కులు. పుంఫాదేశ సంధి సూత్రము కర్మధారము కర్మధారయము నందు మువర్ణకంబునకు పుంపులగు పుంపులగు పుంపులగు. ఉదాహరణకు సరసపు మాట సరసపు మాట సరసము మాట మూవై పావచ్చింది సరసపు మాట. కాగితపు ప్లస్ గుండెలు కాగితపు గుండెలు కాగితము ప్లస్ గుండెలు కాగితపు గుండెలు కాగితపు గుండెలు. అద అన అదనము బాధ్యత అదనము ప్లస్ బాధ్యత అదనపు బాధ్యత. ఓకే, అదనంపు బాధ్యత. తర్వాత సరళాదేశ సంధి. దీనికే ధృత ప్రకృత సంధి అని పేరు కలదు. ధృత ప్రకృత ప్రకృతిక ధృత ప్రకృతికం మీద పరుషములు సరళములుగా మారుతాయి. ధృత ప్రకృతికం ఇగో క చ ట త పలు సంశ్లేష సర్గ ఇగో గ జ డ ద బ. సూత్రం ఆదేశ సరళమునను ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషాలు విభాగ వస్తాయి. బిందువు అనగా సున్నా కానీ అరసున్నా కానీ రావటం, సున్నా కానీ అరసున్నా కానీ రావటం. సంశ్లేషణమనగా మీది హల్లుతో కూడుకొనుట, మీది హల్లుతో కూడుకొనుట సంశ్లేషణము. పూచెన్ ప్లస్ కనువలు, ఇది ఎన్నోసార్లు వచ్చింది. పూచెన్ ప్లస్ గలువలు ధృతం వన్, పూచెంగలువలు సున్నా సున్నా రూపము, పూచెంగలువలు అరసున్నా రూపము, పూచెన్గల్ పూచెన్గలువలు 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 అయ్యే నాకు నోరే తెలుగుతలేదు. సంశ్లేష రూపాంపం పూచెను గలువలు విభాష ధృత టు ధృత వన్ అది ధృత టు ఇదిగో. They దేశన్ ప్లస్ చూచి దేశం జూచి దేశము జూచి దేశం జూచి దేశనుచి దేశను జూచి. చేసను టక్కులు చేసను ప్లస్ టక్కులు చేసెను డక్కులు చేసెం డక్కులు చేసెం డక్కులు చేసెండక్కులు చేసెను డక్కులు. ఓకే. పాటిన్ దప్ప పాటిన్ ప్లస్ తప్ప పాటిన్ ప్లస్ దప్ప పాటిందప్ప పాటిందప్ప అసగం పాటిందప్ప పాటిన దప్ప ప్లస్ వడిన్ ప్లస్ పట్టి వడిన్ బట్టి వడింబట్టి వడింపట్టి వడ్న వడినబట్టి వడినబట్టి. నోటు గసడదవాదేశ సరళాదేశ సంధులు ప్రాచీన కావ్య భాషకు మాత్రమే పరిమితమై నేటి ఆధునిక భాషలో వాడుకలో లేవు. ఓకే. ఇంకా తర్వాత ఇది ఏ సంధి? ఆమ్రేడిత సంధి. ఇది ఏ లెసన్లో ఉందంటే ఎనిమిదో లెసన్ల ఎనభై ఆరో పేజీ ఆమ్రేడిత సంధి. ఓకే. ద్వికార్త ద్వికార్థస్య పరరూపము ఆమ్రేడితం అనగా ఏదైనా ఒక పదాన్ని రెండుసార్లు పలికినప్పుడు రెండవసారి పలికిన పదాన్ని ఆమ్రేడితము అంటారు. ఆమ్రేడితము అంటారు. సూత్రము: అచ్చునకు ఆమ్రేడితము పరమైనప్పుడు సంధి జరుగుతుంది. ఏమి ప్లస్ ఏమి ఏమేమి, ఎన్ని ప్లస్ ఎన్ని ఎన్నెన్ని, ఒక్క ప్లస్ ఒక్క ఒక్కొక్క, ఊరు ప్లస్ ఊరు ఊరూరు, ఇంట ప్లస్ ఇంట ఇంటింట, అప్పుడు ప్లస్ అప్పుడు ఒక అప్పుడప్పుడు, ఓరి ప్లస్ ఓరి ఓరోరి. మీది వర్ణంబులకెల్లా అదంతంబగు ద్వి ద్వికార్త ద్విరుక్తాటకరంబు ద్విరుక్తాటకకారంబగు. సూత్రం రెండోది ఆమ్రేడితపు ఆమ్రేడితంబు పరంబగునప్పుడు కాడ కాడదుల తొలి అచ్చు మీది వర్ణంబులకెల్లా అదంతంబగు ద్వి ద్విరుక్తాటకారంబు తొలి అచ్చుమీది వర్ణములకు లోపం జరిగి అకారాంత ద్విరుక్తాటకారం దేశముగా వచ్చి చేరుతుంది. కా కడాదులు అనగా కడ చివర, పగలు బయలు, నడుమ కొన తుద. ఉదాహరణకు ఆమ్రేడిత సంధి పగలు ప్లస్ పగలు పట్టపగలు, నడుమ ప్లస్ నడుమ నట్ట నడుమ, కడ ప్లస్ కడ కట్టకడ, తుద ప్లస్ తుద తుట్ట తుద, మొదలు ప్లస్ మొదలు మొట్ట మొదలు. సూత్రము అందనుకు ప్రభుతులు యథా ప్రయోగంబున గ్రాహ్యంబు. తండములు తండములు తాండోపతండములు. చెర ప్లస్ చెర చెచ్చెర, తొర ప్లస్ తొర తొందర, తొలుత ప్లస్ తొలుత తొలుతు తొలుదొలుత, అందుకు అదుకు ప్లస్ అదుకు అంద అందదుకు అందదుకు. తర్వాత త్రిక సంధి. ఆ ఈ ఏ అనే సర్వనామాలకు త్రికాలని పేరు. ఆ ఆ ఈ ఏ అనే సర్వనామాలకు త్రికాలని పేరు. త్రికము మీది అసంయుక్త హల్లును ద్విత్వము వచ్చి చేరుతుంది. సూత్రము: త్రికంబు మీది అసంయుక్త హల్లును ద్విత్వంబు బహుళంబుగాను అచ్చికంబైన త్రిక దీర్ఘానికి హ్రస్వం వస్తుంది. అసంయుక్త హల్లు అనగా ఎటువంటి వత్తు లేని హల్లు. సూత్రము: ద్విరుక్తాంబగు హల్లు పరంబగునప్పుడు అచ్చికంబగు దీర్ఘంబునకు హ్రస్వమంగు. అచ్చి అచ్చికంబగు దీర్ దీర్ఘంబునకు హ్రస్వమంగు.
ఆ ప్లస్ చోటు, ఆ ప్లస్ చోటు అచ్చోటు. ఈ ప్లస్ విధము, ఈ is equal to విధము ఇవ్విధము. ఏ ప్లస్ కాలము, ఏ ప్లస్ కాలము ఎక్కాలము. ద్విరు ద్విరుక్త ద్విరుక్తటకార సంధి. చిరు కరు కడు నడు నిడు శబ్దాలలో రా డాలకు అచ్చు పరమైనప్పుడు రా డాల స్థానంలో ద్వి ద్విరుకా ద్విరుక్తాటాకారము. ఇది నాకు వత్తనే లేదు, చిన్నప్పటి నుండి అంతే, టా వచ్చి చేరుతుంది. ఇగో ఇది ఏంటిదంటే ఇది ఎన్నోది ఎన్నోది ఇగో ఎనిమిదో తరగతిలో ఎనభై ఏడో పేజీ. ఇంకా మేడం చదవత్తలేదు అనుకోరి అనుకోకురి, నాకు పలకొస్తలేదు. సూత్రము: కురు చిరు నడు నిడు శబ్దముల రా డా లకచ్చు పరంమైన ద్విరుక్తాటాకారంబును. ఉదాహరణకు చిరు ప్లస్ ఎలుక, చిట్టా ప్లస్ ఎలుక చిట్టెలుక, కురు ప్లస్ ఉసురు కురు ప్లస్ ఉసురు, కుట్టా ప్లస్ ఉసురు కుట్టసరు కుట్టుసరు కుట్టుసరు, కడు ప్లస్ ఎదురు కట్టెదురు, నడు ప్లస్ ఇల్లు నట్టిల్లు, నిడు నిడు ప్లస్ ఊర్చు నిట్టూర్పు. ఇదేంది? పడవాది సంధి. సూత్రం చూద్దాం. సూత్రం: పడవా పడవాదులు పరంబుగల పరంబులగునప్పుడు మువర్ణకంబునకు లోప పూర్ణ బిందువులు విభాషణగు. కష్టము ప్లస్ పడు కష్టపడు కష్టంబడు కష్టమును పడు. శాంతము ప్లస్ పడు శాంతపడు శాంతంబు పడు శాంతంబును పడు శాంతము పడు. భయము ప్లస్ పడు భయపడు భయం పడు భయము పడు. దుఃఖము ప్లస్ పడు దుఃఖపడు దుఃఖంబడు దుఃఖము పడు. ప్రాతాది సంధి. సూత్రము: సమాసమునందు ప్రాతాదుల తొలి యచ్చు మీద వర్ణంబులకెల్ల లోపంబు బహుళంబుగానగు. లేత ప్లస్ మొగ్గ లే మొగ్గ లే మొగ్గ లేత మొగ్గ. లేత ప్లస్ నగవు లే నగవు లేత నగవు. సూత్రము: క్రొత్త శబ్దమునకు అధ్యక్షర శేషంబునకు కొన్ని ఎడలనుగా ఎడల ఎడలనుగాగమంబును కొన్ని ఎడల మీది హల్లును ద్విత్వంబునగు. క్రొత్త ప్లస్ ఛాయ క్రోంజాయ. ప్రాతాది సంధికి ఉదాహరణలు: నిండు ప్లస్ వెర నివ్వెర, ఎన్ని ప్లస్ నాళ్ళు ఎన్నాళ్ళు, మీదు ప్లస్ కడ మీగడ. ఇవి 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 అందులోనేవే కాబట్టి, బుక్లోనివే కాబట్టి ఇవి బోర్ వచ్చినా వినాల్సిందే. ఇందులో నుంచే వస్తాయి అన్నీ. అన్నీ లే అన్నిటికీ బట్టి అన్ని క్లాసులు బ ఎండెండ్లో ఉన్నాయో, ఏ ఏ క్లాసులు ఉన్నాయో అవి ఉన్నాయి కాబట్టి నేను ఇంపార్టెంట్గా చదువుతున్నాను. ఓకే.
నేనేం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, చదువుతున్నాను అంతే. మీదు ప్లస్ కడ మీగడ, ముందు ప్లస్ చెయ్యి ముంజెయ్యి, కెంపు ప్లస్ తామెర కెందామర, పది ప్లస్ తొమ్మిది పంతొమ్మిది, అన్ని ప్లస్ నాళ్ళు అన్నాళ్ళు, పువ్వు ప్లస్ తేనె పూదేనె, కెంపు ప్లస్ తమ్మి కెందమ్మి, ముందు ప్లస్ కురులు ముంగురులు, కిందు ప్లస్ కన్ను క్రి క్రిగన్ను, క్రొత్త ప్లస్ ఛాయ క్రొంఛాయ, కొన్ని ప్లస్ నాళ్ళు కొన్నాళ్ళు, చేద ప్లస్ తాడు చెంతాడు, చెన్ను ప్లస్ కావి చెంగావి, చెన్ను ప్లస్ తోవ చెందోవ, క్రిందు ప్లస్ నీడ క్రినీడ. ఏంటి ఇవన్నీ? ప్రాతాది సంధి. ఓకే, ఇంకొకటి వచ్చింది. ముంగురులు అనే పదం ఈ సంధికి ఉదాహరణ. ఏ సంధికి? ప్రాతాది సంధికి. ఇది ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదహారులో టీఆర్టీలో వచ్చింది. టీఆర్టీలో. ఇదేంటిది? సమానాధికార సంధి. సూత్రము సమానాధికారంబు కారంబుగు ఉత్తర పదంబు పర పరంపగునప్పుడు మూడు శబ్దముడు మూడు శబ్దము డు వర్ణమునకు లోపంబును మీది హల్లుకు ద్విత్వంబు ద్విత్వంబగు. సూత్రము ద్విగువునకు ఏకవచనంబు ప్రాయికంబుగానకు మిశ్రమంబునకు గాదు. మూడు ప్లస్ మారులు ముమ్మారు, మూడు ప్లస్ నాళ్ళు మూన్నాళ్ళు, మూడు ప్లస్ పాతిక ముప్పాతిక, మూడు ప్లస్ లోకాలు ముల్లోకాలు. ఓకే. లుల లులనల సంధి, సువర్ణలోప సంధి, మువర్ణ మువర్ణలోప సంధి. ఓకే. సూత్రము లులనలు పరంబుల పరంబులగునప్పుడు ఒకానొక ఒకానొక చోట మూగగా మూగగా మంబునకు లోపంబును తత్పూర్వ స్వరంబునకు దీర్ఘము విభాషనగు. ముత్యాలు is equal to ముత్యాలు ప్లస్లు పగడాలు పగడాలు is equal to పగడము పగడాలు పగడములు పగడము ప్లస్లు పగడాలు, ముత్యం ప్లస్లు ముత్యాలు, వజ్రాలు వజ్రము ప్లస్లు వజ్రాలు. తర్వాత వజ్రాల వజ్రాల వజ్రము ప్లస్ ల వజ్రాన వజ్రము ప్లస్ నా, అంపకాయలు అంపకము ప్లస్లు, గ్రంథాలు గ్రంథాలు ప్లస్లు, సంవత్సరాన సంవత్సరము ప్లస్ న. ఆగమ సందులట. ఆగమ సందులు ఇవి ఒక తొందరగా చెప్తాను. రుగాగమ సంధి, ఆగమ సందులు రుగాగమ సంధి. కర్మధార కర్మధారయం నందు పేదాది శబ్దాలకు ఆలు శబ్దము పరమైనప్పుడు ర్ ఆగముగా ఆగమంగా వచ్చి చేరుతుంది. ఇది ఎన్నో తరగతి? టెన్త్ క్లాస్లో ఇరవై నాలుగు ఇరవై ఐదో పేజీ. నేను చూపెట్టలేము అప్పుడు. ఇరవై నాలుగు ఇరవై ఐదో పేజీలో టెన్త్ క్లాస్లో ఉంది. సూత్రం: పేదాది శబ్దంబునకు ఆలు శబ్దము పరమగునప్పుడు కర్మధారయంబు నందు రుగాగమం రుగాగ మంబగు. తర్వాత ఆగమం. ఆగమం అనగా మిత్రుని వలె పరపదంలో మొదటి అచ్చుకు ముందు చేరటం. మిత్రుని వలె, ఇది కూడా ఇవ్వచ్చు. మిత్రుని వలె పదపదంలో ముందుటి చేరుచ ఏ మొదటి అచ్చుకు ముందు చేరటం ఏంటిది అని. ఓకే, ఆగమనం అంటారు. పే పేదాదులు పేదాదులు అనగా పేద, బీద, జావ, కోను, ఐదవ, బాలింత. తెలుగు పేదాదులు. ధీర, గుణవంత, ధనవంత, శీలవంత, బుద్ధిమంత, భక్తి తత్సమ పేదాదులు. ఒకటవది పేద ప్లస్ ఆలు పేదరాలు, బీద ప్లస్ ఆలు బీదరాలు. ఇవన్నీ రుగాగమ సంధి. సూత్రం: కర్మధారయంబునందు తత్సమంబునకు ఆలు శబ్దంబు పరమగునప్పుడు అత్వంబునకు ఉత్వంబునకు అత్వంబునకు ఉత్వంబునకు రుగాగమం రుగామ రుగాగ మంబగు. తత్సమ పేద పేదాదులకు ఆలు శబ్దము పరమైతే అత్వము ఉత్వముగా మారి తర్వాత ర్ ఆగమంగా వస్తుంది. ఉదాహరణకు ధీర ప్లస్ ఆలు ధీరురాలు, భక్త ప్లస్ ఆలు భక్తురాలు, శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతరాలు, శిలావంత ప్లస్ ఆలు శిలావంతరాలు, స్నేహ స్నేహిత ప్లస్ ఆలు స్నేహితురాలు, ఘటిక ప్లస్ ఆలు ఘటికురాలు, గుణవంత్ ప్లస్ ఆలు గుణవంతరాలు. ఓకే, ఇది ఇదేంటిది? టుగాగామ సంధి. ఇదేమో టుగాగామ సంధి. ఇంకా రెండే ఉన్నాయి చూద్దాం. కర్మధారయంబునకు అచ్చు పరమైనప్పుడు ట్ ఆగమంగా వస్తుంది. ఉదాహరణకు తేనె ప్లస్ ఈగ తేనె తీగ, పల్లె ప్లస్ ఊరు పల్లెటూరు, తాగు ప్లస్ ఇది చాలాసార్లు వచ్చింది. తాగు ప్లస్ ఉయ్యాల తూ తూ తూగు ప్లస్ ఉయ్యాల తూగుటుయ్యాల, నిలువు ప్లస్ అద్దము నిలువుటద్దము, పులుంగు ప్లస్ ఎకిమీడు పులంగు టెమి టెకిమీడు. ఓకే, కర్మదాయంబులందు అనుదంతములకు అచ్చు పరం అచ్చు పరంబగునప్పుడు టుగాగం మగును. ఓకే, ఇది కర్మదాయంబులందు ఉత్తు ఉత్తునకచ్చు పరంబగునప్పుడు టుగామ టుగగమగా అవుతుంది. సూత్రము: కర్మధారయంబునందు పేర్వాది శబ్దములకు అచ్చు పరమగునప్పుడు టుగాగ మంగ్ టుగాగమ టుబా టుగాగ మంగగు టుగాగ మంబగు టుబాబ మంగగు. ఇగో టుగాగ మంబగు టుబా టుగాగ మంబగు విభాషణగు విభాషణగు. చిగురు ప్లస్ ఆకు చిగురు టాకు. ఇది కూడా ఎన్నోసార్లు వచ్చింది కదా. చిగురు టాకు, చిగురాకు, చిగురాకు. ఇదేంది? ఇదేం ఇదేముంది? ఎడాగామ సంధి. ఎడాగామ సంధి. సంధి లేని చోట స్వరంబు కంటే పరమైన స్వరమునకు ఎడాగమము ఏ వచ్చి చేరుతుంది. మా ప్లస్ అమ్మ మాయమ్మ. మా ప్లస్ అన్న మాయన్న. మా ప్లస్ ఊరు మాయూ మాయూరు. మా ప్లస్ ఇల్లు మా ఇల్లు. ఇదో ఇదొకటి. ఇంకోటి ఏముంది? దుగాగామ సంధి. దుగాగామ సంధి. నీ నా తన శబ్దములకు యుష్మ దస్మ తదాత్మార్థములకు ఉత్తర పదంబు పరంబగునప్పుడు దుగామ దుగాగమంబు విభాషణకు విభాషమగు. ఉదాహరణకు నా ప్లస్ మనసు నాదు మనసు. తన ప్లస్ హుంకాకారము తనందు తనదు తనదు హుంకారము తనదు హుంకారము. ఇంకోటి ఇదేంది ఇదేంది నుగాగామ సంధి. మగ నుగన నుగాగమ సంధి. ఒక్క నిమిషం చూద్దాం. షష్ఠి సమాసమునందు షష్ఠి సమాసమునందు ఉకార రుకారమునకు అచ్చు పరంబగునప్పుడు నుగాగమం మంబగు. ఓకే, మం తర్వాత ఇది ఒకటి ఉంది. ఉదాహరణకు రాజు ప్లస్ ఆజ్ఞ రాజాజ్ఞ. విధాతృ ఆనతి. విధాతృ ప్లస్ ఆనతి విధాతృనానతి. సూత్రము ఉదాంత దద్ధాత్మక విశేషణంబునకు అచ్చు పరంబగునప్పుడు నుగాగమం నుగాగ మంబగు. ఉదాహరణకు చేయు ప్లస్ అతడు చేయునతడు, చేసుడు ప్లస్ అతడు చే చేసేడు నతడు చేసునతడు. తర్వాత సమాసాలు ఉన్నాయి, ఇవి చూద్దాము. ఇక్కడ కొన్ని పలక రాలేదు నాకు, ఇక మీకైతే కరెక్ట్గా అనిపిస్తుంది కదా, చూసుకోండి ఒకసారి దయచేసి. ఓకేనా? Okay, thank you for watching. Next వీడియోతో చెప్పాలా ఇంకా మొత్తం ఇట్లాంటివే చదువుకుంటూ వెళ్ళాలా? మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ఓకేనా? మీకు అర్థమవుతుంది నేను ఎలా పలికినా, నేను స్పష్టంగా పలకకపోయినా మీకు మాకు మీకు మాత్రం అక్కడ కనిపిస్తుంది కాబట్టి ఒక్కసారి చూసుకోండి. ఎందుకంటే బుక్స్ చవ చదవని వాళ్ళకు అవైలబుల్ అవైలబుల్గా బుక్స్ చదవడం అవైలబుల్గా లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోస్ చూస్తే ఉపయోగపడతాయి. Okay, thank you for watching. Bye bye, take care.